సుప్రీంకోర్టు కల్వకుంట్ల కవితకు బెయిల్ మంజూరు చేయడంపై సంబరాలు చేసుకున్న రుద్రూర్ బీఆర్ఎస్ నాయకులు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ బుధవారం నాడు రుద్రూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు స్వీట్లు పంచుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు గాండ్ల మధు మాట్లాడుతూ ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుందని, కల్వకుంట్ల కవితపై చేసిన అభియోగాలు కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగమేనని, మహిళా నాయకురాలపై చేస్తున్న ఆరోపణలు విరమించుకుని సురక్షిత భారత్ వైపు అడుగులు వేస్తే బాగుంటుందని ఆయన హితవు పలికారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కుట్రలు చేసినా చివరికి న్యాయమే గెలిచిందని, కడిగిన ముత్యం వలె కల్వకుంట్ల కవిత బయటకు వచ్చారని అన్నారు. ఈ సందర్భంగా ఆమె రుద్రూరు మండల బీఆర్ఎస్ నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మొహమ్మద్ మేరాజ్, మొహమ్మద్ అబ్దుల్ మతీన్, షేక్ ముజీబ్, కొండలవాడి సాయి కిరణ్, నీరడి సాయిలు తదితరులు పాల్గొన్నారు.
బెయిల్ ఇవ్వడం జరిగింది నిన్న మధ్యాహ్నం. కావున దాన్ని మేము ఈరోజు సంబరాల్ని రుద్రూరులో బీఆర్ఎస్ నాయకులను జరుపుకుంటున్నాం. కవితకు ఎలాంటి సంబంధం లేకుండా ఉన్న కేసులో ఇరికించి రాజకీయ కుట్ర ఒక విధంలో ఆమెకు రాజకీయంగా ఒక ఆడపడుచని చూడకుండా ఆమెకు రాజకీయ కక్షతో ఆమెకు ఈరోజు జైలుకు పంపడం జరిగింది. ఆమె ఈరోజు మన ఎప్పటికున్నా ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, నిప్పుకు ఎప్పటికైనా చెదులు పట్టవు. కాబట్టి ఈరోజు ఇప్పటికైనా అందరూ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, జైలుకు వెళ్ళి పంపినంత మాత్రాన మా పోరాటాలాగాయి, మా ఉద్యమాలాగాయి, మా తెలంగాణ పుట్టిందే పోరాటంలోంచి ఉద్యమంలోంచి పుట్టింది. కావున ఇది ఒకటి మీరు గమనించాలా. ప్రతి ఒక్కరం పూర్తిగా కేసీఆర్ నేర్పిన ఉద్యమకారుడిగా అందరికి నేర్పిన స్ఫూర్తితోటి మేము కూడా ఉద్యమాలు పాల్గొని అందరికీ న్యాయం గురించి కొట్లాడతాం. ఇప్పుడు దీంతో ఇదే కాకుండా ప్రశ్నించిన వాళ్ళకి ఇది ఇచ్చే.